ఒక్క ఏడాదిలోనే ఒక్క ఏడాదిలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు, ఇది దేశంలోనే రికార్డు. రేవంత్ రెడ్డి కీలక ప్రెస్ మీట్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. వెనుకబడిన రాష్ట్రమైన బీహార్ నుంచి అత్యధికంగా ఐఏఎస్లు వస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అక్కడ ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వల్లే ఎక్కువ మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు వస్తున్నారని పేర్కొన్నారు. ప్రజాభవన్లో నిర్వహించిన రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సివిల్స్ మెయిన్స్ ఉత్తీర్ణత సాధించి ఇంటర్వ్యూకి ఎంపికైన ఇరవై మంది అభ్యర్థులకు ఆర్థిక సాయం అందించారు. ఒక్కొక్కరికి లక్ష చొప్పున ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సింగరేణి సంస్థ నుంచి సివిల్స్ అభ్యర్థులకు సాయం చేస్తున్నట్లు తెలిపారు. బీహార్ను స్ఫూర్తిగా తీసుకుని తెలంగాణలోని ప్రోత్సాహకాలు ఇస్తున్నట్లు చెప్పారు. దీన్ని ఆర్థిక సాయంగా కాకుండా ప్రోత్సాహకంగా భావించాలన్నారు. వీరంతా సివిల్స్లో విజయం సాధించి తెలంగాణకే రావాలని చెప్పి ఆకాంక్షించడం అయితే జరిగిందనమాట. Telangana అధికారులు కేంద్రంలో ఉన్న రాష్ట్రం కోసం కృషి చేయాలి. మా ప్రభుత్వం వచ్చాక ఏడాదిలో యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు ఇచ్చాం. ఇది దేశంలోనే రికార్డు. అయి పదేళ్లలో పదేళ్ళలో పేరుకుపోయిన ఖాళీలను భర్తీ చేస్తూ ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తున్నాం. దేశానికే Telangana ఆదర్శంగా నిలబడింది. గతంలో ఎన్నడూ లే కూడా ఐదు వందల యాభై ఆరు మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇవ్వలేదు. పద్నాలుగు ఏళ్ళుగా నీటి ప వీటి నియామకాలు చేపట్టలేదు. ఇన్ని ఉద్యోగాలు ఇవ్వటం ఇష్టం లేక అడ్డుకునే కుట్ర చేశారు. గ్రూప్ వన్పై కుట్రలన్నీ కూడా ఛేదించి పరీక్షలు నిర్వహించాం. ఈ విషయంలో కోర్టులు ప్రభుత్వానికి అండగా నిలిచాయి. మార్చి ముప్పై ఒకటిలోపు ఈ నియామకాలు పూర్తి చేస్తామని చెప్పారు. సో ఏది ఏమైనా ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చొప్పున ఆర్థిక సాయం అయితే చేయడం జరిగింది. తొందరలోనే భారీ నోటిఫికేషన్లు అయితే వస్తాయని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.